Welcome to Sasi T V, నేను రఫీ. Kavitha రెండు రోజుల నుంచి ఏదైతే ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నారో ఆమెను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తర్వాత ఆమె కార్యాచరణ కూడా ఒక రెండు రోజుల్లో ప్రకటిస్తానని అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే Kavitha గారి ప్లాన్ ఏ ఏదై ఉంటుంది అనేది అయితే కొంతమంది పొలిటికల్ అనలిస్టులు ఏం చెప్తున్నారంటే, ఆమె ఇప్పుడు కొత్త పార్టీ, ఇది కరెక్ట్ టైం. ఎందుకంటే జూబ్లీ హిల్స్ పోస్ట్ ఏదైతే ఉందో ఎమ్మెల్యే పోస్ట్, ఆయన మాగంటి గోపీనాథ్ చనిపోవడం జరిగింది, స్వర్గస్థులయ్యారు. ఆయన తర్వాత ఆ పా ఆ పొజిషన్ ఇప్పుడు ఖాళీగా ఉంది. ఇప్పుడు ఈ నెల ఏదైతే మనకి సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు తుది జాబితా విడుదలవుతుంది ఓటర్లది. తర్వాత సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ నవంబర్ ఫస్ట్ వీక్లో మనకి ఎలక్షన్ జరిగే అవకాశం ఉంది అక్కడ. దానికి Kavitha గారు సొంతగా పార్టీ పెట్టి అక్కడ పోటీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు కొంతమంది. అసలు ఎవరు పోటీ చేస్తారు, ఏ పార్టీకి ఎంత బలాలు ఉన్నాయి, ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ చూసుకుంటే బీజేపీ చాలా కసరత్తు చేస్తుంది. ఎందుకంటే అది చాలా ప్రెస్టీజియస్ ఎమ్మెల్యే పోస్ట్, అది పొజిషన్. ఎందుకంటే అక్కడ రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, మినిస్టర్లు, చాలా ప్రైమ్ ఏరియా అది, చాలా రిచ్ ఏరియా అయిన హైదరాబాద్, తెలంగాణ ఓవరాల్ చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువ కాస్ట్లీ ఏరియా అంటే జూబ్లీహిల్స్ అని చెప్తారు. అక్కడ దగ్గర దగ్గరగా నాలుగు లక్షల ఓటర్లు ఉన్నారు. ఆ నాలుగు లక్షల ఇరవై రెండు లక్షల వరకు మహిళలు, రెండు లక్షల వరకు పురుషులు ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే బీజేపీ ఎలాంటి అభ్యర్థిని అక్కడ ప్రకటించలేదు. ఇంకా ఏ అభ్యర్థి ఫైనల్ అవుతారు అనేది కూడా ఎక్కడా కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ఇవ్వట్లేదు. దాని మీద కసరత్తు అయితే కిషన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా చూసి ఆయన పర్యవేక్షణలో జరుగుతుంది. రేవంత్ రెడ్డి చూసుకుంటే రేవంత్ రెడ్డి ఆయనకి రెండు ఆప్షన్లు ఉన్నాయి. అక్కడ వాళ్ళు ముందే ప్రకటించేసారు ఏంది, నాన్ లోకల్స్కి ఇయ్యం. ఎందుకంటే అక్కడ నాన్ లోకల్స్ అది అది ఓపెన్ కాబట్టి నాన్ లోకల్స్ పోటీ చేసే అవకాశం ఎక్కువ ఉంది. అక్కడ చూసుకుంటే బీసీ నాయకుడైనా ఈయన ఎవరైతే ఉన్నారో నవీన్ యాదవ్, ఈ నవీన్ యాదవ్ బీసీ నాయకుడు, ఈయనకి మంచి పేరుంది, చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు, ఇతనికి మంచి ఫాలోయింగ్ ఉంది అక్కడ. ఈయనకి అంగబలం అర్ధ ఏదైతే ఉందో ఇప్పుడు ఆయనకి అంగబలం ఉంది, తర్వాత ఆర్థిక బలం కూడా గట్టిగానే ఉంది. ఈడ ఆయన ఇంతకుముందు కూడా కంటెస్ట్ చేశారు కానీ గెలవలేదు. ఈయన బీసీ నాయకుడు కాబట్టి ఈయనకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే బీసీల కోసం ఎక్కువ పోరాడుతుంది, ఎక్కువ మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి నవీన్ యాదవ్కి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత ఇంకొక పోటీలో ఉన్న అతను ఈయన అజారుద్దీన్, కానీ అజారుద్దీన్కి ఎమ్మెల్సీ పోస్ట్ అయితే ఇచ్చారు. మాగంటి గోపీనాథ్ గారు అయితే చనిపోయారు. నెక్స్ట్ Kavitha, Kavitha ఏదైతే ఆమె కొత్త పార్టీ ప్రకటించాలని చూస్తుందో ఆమె జూబ్లీ హిల్స్ కంటే జూబ్లీ హిల్స్ నుంచి కంటెస్ట్ చేసే అవకాశం అయితే ఎక్కువ ఉంది ఆ కాన్స్టిట్యున్సీ నుంచి. ఎందుకంటే ఆమె పోటీ చేయొచ్చు, అది ఓపెన్లో ఉంటుంది. ఆ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో ఆమె బలాలు ఏందనేది అయితే అక్కడ నిరూపించుకోవచ్చు. ఎందుకంటే ఆమెకి మహిళా బలం ఉంది, మహిళలు ఆమె వెనకాల ఉన్నారు కాబట్టి. తర్వాత చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా మనకి ఇంకా మిగిలింది వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీలో మాగంటి గోపీనాథ్ ఎవరైతే చనిపోయారో, స్వర్గస్థులయ్యారో అతని కుటుంబ సభ్యులకే ఆ పార్టీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. చూద్దాం మరి కేసీఆర్ ఇక్కడ రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ గారి తరపున మన ఎవరైతే ఈయన కిషన్ రెడ్డి గారు ఉన్నారో కిషన్ రెడ్డి గారు అయితే దాని మీద కసరత్తు చేస్తున్నారని తెలుస్తుంది. తర్వాత చూసుకుంటే ఇక్కడ నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీకి అపోజిషన్లో మాట్లాడారో Kavitha గారు, దానికి సంబంధించి అసలు బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటుంది, ఆ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన పవని గౌడ్ గారిని అయితే లైన్లోకి తీసుకొని ఆమె అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, ఆమె కాల్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం.
Good morning Pavani Pavani Goud గారు, గుడ్ మార్నింగ్ అండి.
Hello,
నేను రఫీన్, శశి టీవీ.
గుడ్ మార్నింగ్ అండి. Good morning.
Madam, మీరు ఇప్పుడు ఇక్కడ లైవ్లో ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే మీ పార్టీకి చాలా డ్యామేజ్ జరిగిందని అయితే మీ బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ కార్యకర్తలు వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. నిన్న నేను చాలా గ్రౌండ్ రిపోర్ట్ కూడా తీసుకున్నా. కానీ ఎవరు లీడర్లు ఎవరు కూడా Kavitha ని డైరెక్ట్గా అటాక్ చేసే ప్రయత్నం అయితే చేయట్లేదు.
Okay.
ఎందుకంటే ఆమె కేసీఆర్ గారి కన్న కూతురు కాబట్టి డైరెక్ట్గా ఏమైనా విమర్శలు చేస్తే కేసీఆర్ ఏమైనా ఫీల్ అవుతున్నారని మీరు ఏమన్నా మీ కార్యకర్తలు ఆగుతున్నారా? లేదు అంటే ఇంకా ఎలాంటి మీ మీరేమనుకుంటున్నారు అసలు నిన్న జరిగిన ఇష్యూ గురించి? మీ పార్టీకి నష్టం జరిగిందా లేదంటే నార్మల్ అయినా ఎలా మీరు దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు చెప్పండి.
ముందుగా అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఏంటంటే పార్టీకి నష్టం జరిగిందా లేకపోతే పార్టీ ఏదో అయిపోతుందా, ఇవన్నీ విమర్శలు వేరు. ఇంకొకటి ఏంటంటే పార్టీకి నష్టం జరుగుతుంది, పార్టీ ఉండదు అనేసి రెండు వేల ఒకటి నుంచి కూడా ప్రచారాలు చేసిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని అవరోధాలు వచ్చినా తట్టుకొని నిలబడ్డది. ఎవరో పోవడం వల్లనో ఎవరో ఏదో విమర్శలు చేయడం వల్లనో పార్టీకి తీవ్రమైన నష్టం ఏం జరగదండి. కొంత ఆ క్యాడర్ లో నైరాశ్యం, క్యాడర్ నైరాశ్యంలో ఉన్నది అనేది వాస్తవము. ఇంకొకటి, ఇంత వ్యాఖ్యలు చేసినా కేసీఆర్ కూతురు అనైనా మరి మీరు ఎందుకు విమర్శలు చేస్తలేరు అని అడుగుతున్నారు కదా. పెద్దవాళ్ళు నిన్న నిరంజన్ రెడ్డి గారి కాంచెల్లి, పాడి కౌశిక్ రెడ్డి గారు, వేముల ప్రశాంత్ రెడ్డి గారు, రసమయి బాలకిషన్ గారు, మా మాజీ ఎమ్మెల్యేలు, ఇప్పటి ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రతి ఒక్కరు స్పందిస్తూనే ఉన్నారండి.
స్పందిస్తున్నారు కానీ సెన్సిటివ్గా స్పందిస్తున్నారు.
పార్టీ లైన్
మీరు అదే అదే పొజిషన్లో మీరు వేరే వ్యక్తి ఎవరన్నా మీ పార్టీకి అలా డ్యామేజ్ చేసి బయటికి వెళ్ళి ఉంటే మీరు ఈ విధంగా స్పందిస్తారా, ఇంకా వేరే విధంగా స్పందిస్తారా? ఈ విధంగా అయితే స్పందించరు కదా, హార్డ్ ఇంకా చాలా హార్డ్గా స్పందిస్తారు మీరు.
హార్డ్ గా స్పందిస్తాము అంటే సమయం సందర్భాన్ని బట్టి స్పందిస్తారు కదా అండి. ఇప్పుడు ఏది పడితే అది మాట్లాడడానికి కాదు కదా.
ఓకే.
ఇప్పుడు ఇంట్లో నుంచి బిడ్డ వెళ్ళిపోయింది, తండ్రి కష్టకాలంలో ఉన్నారు, ఇంకా తండ్రిని కష్టాల్లో పెట్టాలని చూస్తారా అండి ఎవరైనా? ఆయనకు కడుపులో పుట్టిన వాళ్ళే బిడ్డలు కాదు కదా అండి కేసీఆర్ గారికి. తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు అరవై లక్షల మంది కుటుంబ సభ్యులు ఆయన కడుపులో పుట్టకపోయినా కూడా కష్టకాలల్లా కేసులు ఎదుర్కొని బెదిరింపులు ఎదుర్కొని ఆయన వెన్నండి ఉండి నడుస్తున్న వాళ్ళు ఉన్నారు కదా అండి. వాళ్ళందరూ ఎందుకు మీరు ఎవరు స్పందిస్తలేరు అని అనుకుంటున్నారు? ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు. పార్టీకి ఏ విధంగా డ్యామేజ్ జరిగినా ఏ విధంగా విమర్శించాలి, ఏం చేయాలనేది మా పార్టీకి తెలుసు. ప్రతి ఒక్కరూ స్పందిస్తున్నాం. ఓకేనా?
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే
బండి సంజయ్ రేవంత్ రెడ్డి బండి సంజయ్ రేవంత్ రెడ్డి ఏవైతే మాటలు మాట్లాడతాడో గవే మాటలు మాట్లాడింది తప్ప వేరేది ఏం లేదు. మీరే ఆ ఏమనుకుంటారో అది అనుకోండి. ఆమె
ఇప్పుడు ఆమె టూ డేస్లో ఎవరైతే Kavitha ఉన్నారో ఆమె టూ డేస్లో పార్టీ నెక్స్ట్ కార్యాచరణ ఏందనేది అయితే ఆమె ప్రకటిస్తా ప్రకటిస్తానైతే చెప్పారు నిన్న ప్రెస్ మీట్లో. ఆమె ఆమె కానీ కొత్త పార్టీ పెట్టి జాగృతి సంస్థ ద్వారా కొత్త పార్టీ ఎస్టాబ్లిష్ చేసి జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే అవకాశం ఉందని అయితే కొంతమంది నిపుణులు చెప్తున్నారు.
ఇప్పుడు దాన్ని ఇప్పుడు దానివల్ల మీకు నష్టం జరగదా?
అంటే పార్టీలోకి వెళ్ళి బయటికి మాకు ఎలాంటి నష్టం జరగదండి. ఎవరు పోయినా ఏం జరిగినా కూడా నష్టం జరగదు. శిఖరం లాంటి కేసీఆర్ ఉండంగా పార్టీకి ఏ విధమైన నష్టం జరగదు. K C R is K C R decision is final అండి. మా పార్టీలో మా పార్టీ పెద్ద అయినా ఏది చెప్తే అది చేయడానికి మేమందరం రెడీగా ఉన్నాము. ఇంకొకటి, ఆ పార్టీ నుంచి వెళ్ళి పోయిన వాళ్ళు పార్టీ పెడతారా, మరి వేరే పార్టీలతోటి కలుస్తారా, ఇక వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలండి, మాకు తెలియదు దాని గురించి ఎక్కువగా.
ఇప్పుడు కేసీఆర్ గారు ఏదైతే చెప్తున్నారో కేసీఆర్ గారిని బలవంత పెట్టి ఆమెను సస్పెండ్ చేశారు అని చెప్పి, ఎందుకంటే గారాల పార్టీ కేసీఆర్ చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, రే మనకి ఎవరైతే ఆయన ఆయన కొడుకు కేటీఆర్ ఉన్నారో కేటీఆర్ కంటే కూడా Kavitha అంటేనే ఆయనకి చాలా ఇష్టం. కానీ అలాంటి Kavitha నే ఇలా పార్టీలో సస్పెండ్ చేసి ఆమెకి ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేశారంటే దాన్ని కొంత ఆశ్చర్య ఆశ్చర్యపడుతున్నారు తెలంగాణ ప్రజలు. అంత ఇష్టమైన కూతుర్నే బయటికి నెట్టేసే పరిస్థితి ఎందుకు ఏర్పడదంటారు?
ఇప్పుడు ఎవరైనా ఇష్టం
అంటే ఒక ఒక్క నిమిషం, ఇంకో క్వశ్చన్. సో అంటే Kavitha కంటే కూడా హరీష్ రావు, సంతోష్ అంత అంత ఇంపార్టెంటా కేసీఆర్కి?
అంటే ఇక్కడ సంతోష్ రావు గారు ఇంపార్టెంటా, హరీష్ రావు గారు ఇంపార్టెంటా, లేకపోతే కేటీఆర్ గారు ఇంపార్టెంటా, వేముల ప్రశాంత్ రెడ్డి గారు ఇంపార్టెంటా, జగదీశ్వర్ రెడ్డి గారు ఇంపార్టెంటా అని కాదండి. పార్టీ ఇంపార్టెంట్ ఇక్కడ. పార్టీ పార్టీ ఇంపార్టెంట్, అరవై లక్షల మంది కుటుంబ సభ్యులు ఇంపార్టెంట్. పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత తెలంగాణ ప్రజలు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో వాటి మీద మేము ఫైట్ చేస్తుంటే ప్రజలందరూ మళ్ళా కేసీఆరే వస్తే బాగుండు అనుకుంటుంటే మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వమే రావాలని కోరుకుంటున్నప్పుడు అల్లా ఏదో ఒక ప్రెస్ మీట్ రూపకంగా నెగిటివ్ వచ్చే ప్రయత్నాలు చేసిండ్రు. ఇప్పుడు గారాల పట్టి అయితే బాపుకు గారాల పట్టి ఈ మధ్యలో ఉన్నది, మరి బాపుకు మైనస్ అయ్యే పనులు అయితే చేయరు కదా అండి. ఇప్పుడు మీరే చెప్పిండ్రు పార్టీకి మైనస్ అయింది, ఆ తీవ్రంగా మాట్లాడింది కదా, మీరు ఎట్లా అనుకుంటున్నారని. ఇప్పుడు బాపు ఊపిరే, బాపు కేసీఆర్ గారి ఊపిరే బీఆర్ఎస్ పార్టీ. ఆ ఊపిరి ఉంటేంది పోతేంది అన్నప్పుడే పేగుబంధం తెగిపోయింది.
కానీ
ఆనాడు చావు నోట్లో తలపెట్టి కేసీఆర్ గారు తెలంగాణను తీసుకొచ్చింది నిజం. ఈనాడు ఎవరైతే కన్నబిడ్డైనా ఇంకెవరైనా కూడా క్రమశిక్షణ దాటితే పార్టీ నుంచి తీసేస్తామనేది కూడా నిజమని నిరూపించుకున్నారు. కన్న బిడ్డైనా పేగు బంధమైనా ఇంకే బంధమైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పకనే చెప్పిండ్రు. కేసీఆర్ గారికి ఎవరో చెప్తే ఆ మీరు సస్పెండ్ చేయండి అది ఇది అని చెప్తే వినే వినే రకం కాదు. కేసీఆర్ గారు ఏ డెసిషన్ తీసుకుంటారో మీకు అందరికీ తెలుసు. ఆయన ఒకసారి డెసిషన్ తీసుకున్నారంటే అదే ఫైనల్, ఇంకా వేరేటోళ్ళు చెప్పేది ఉండదు ఆయనకు.
లేదు, ఇప్పుడు లేదు అంటే ఇంకొక వాదన ఏముందంటే, మళ్ళీ ఇప్పుడు మీరు బహి బహిరంగ ఏమంటారు దాన్ని, మీరు డై సస్పెండ్ మాత్రమే చేశారు, బహిష్కరణ చేయలేదు ఆమెను పార్టీలో నుంచి Kavitha ని. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ పిలిచి Kavitha ని బుజ్జగించి అక్కడ ఎమ్మెల్యే సీట్ ఏదైతే మన జూబ్లీ హిల్స్లో కాన్స్టిట్యున్సీలో ఉందో ఆ సీట్ ఇచ్చి మళ్ళీ బీఆర్ఎస్లోకి తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయించి గెలిపించే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి చెప్తే Kavitha గారు మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా? అలా జరగవచ్చా?
ఇప్పుడు ఇదంతా ఇవన్నీ కథలు మాకు తెలియదండి. మరి మేము ఇప్పుడు ఇలాంటి మేము ఏవైతే అనుకుంటలేమో మళ్ళా వస్తారా పోతారా ఉంటారా లేకపోతే ఇంకేదైనా పార్టీ పెట్టుకుంటారా అనేది Kavitha గారి ఇష్టము. కానీ ఒకసారి కేసీఆర్ గారు ఏదైనా డెసిషన్ తీసుకున్నారనుకోండి అది ఫైనల్ అండి. ఇప్పుడు పార్టీకి బహిష్కరించలేదు, ఆ రా అది సస్పెండ్ మాత్రమే చేసిండ్రు. ఇప్పుడు పార్టీ బహిష్క సస్పెండ్ చేసిన తర్వాత ఆమె ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిండ్రు.
అవును.
ఇంకా బహిష్కరణ ఈకరణ ఆకరణ ఏం లేవండి. సస్పెన్షన్ చేసిండ్రు, సస్పెండ్ అయిపోయిండ్రు, అంతే, అక్కడికే అయిపోయింది. ఇంకా ఇంకొకటి జూబ్లీ హిల్స్ అనేది ఇప్పుడు మాకు మాగంటి గోపీనాథ్ అన్న గారు ప్రజానాయకుడు, ఆయన చనిపోయిన తర్వాత వచ్చే ఎన్నికలు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ మామా నాయకులు మామా కార్యకర్తలు అక్కడ మా పార్టీ ఎవరిని పెట్టినా కూడా గెలిపించే ప్రయత్నాలలో ఉన్నారు. మా పార్టీ అభ్యర్థిని ఎవరిని పెట్టినా కూడా గెలిపించే ప్రయత్నాలలో ఉన్నారు. ఆల్రెడీ కేసీఆర్ గారు ఎవరిని పెట్టాలో కూడా డిసైడ్ అయిపోయింది అక్కడ.
ఓకే, ఫిక్స్ అయిపోయింది.
ఇక మళ్ళీ మీరు అక్కని తీసుకొచ్చి ఇంకోళ్ళని తీసుకొచ్చి పెడతారు అనేది మరి మీకు ఎక్కడన్నా ఇంటర్నల్స్ ఎక్కడన్నా ఇన్ఫర్మేషన్ వచ్చి చెప్తున్నారా మరి నాకు తెలియదండి ఆ విషయం అయితే.
ఎవరండి ఎవరండి అక్కడ జూబ్లీహిల్స్లో నిలబడేది?
అదే మీకు తినబోతు రుచులు ఎందుకండి, చెప్తారు కదా కేసీఆర్ గారు చెప్తారు, నేను కాదు కదా, పెద్ద ఆయనే చెప్తారు.
మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, ఇంటర్నల్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ ఉంటారు.
పెద్ద ఆయన ఎవరిని పెట్టినా కూడా గెలిపిస్తాము. ఇప్పుడు మేము అంటే మా పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా మీటింగ్ జరిగితే ఎవరండి ఏందండి అని అడిగే ప్రయత్నాలు మేము చేయమండి. ఆయన మీరు పని చేయండి అని చెప్తారు, పని చేస్తాం అంతే, అక్కడికే. ఇంకా
కాదు, ఒక చిన్న క్వశ్చన్ అండి మీకు. ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా తప్పు చేస్తే ఒక సంస్థ కానీ ఏదన్నా రాజకీయ పార్టీలు ఏదన్నా పార్టీకి కానీ సంస్థకు కానీ నష్టం చేసే ప్రయత్నాలు ఎవరైనా చేశారు అంటే వాళ్ళకి అట్లీస్ట్ ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగే ప్రయత్నం అయితే చేయాలి కంపల్సరీగా. మీరు అది కూడా చేయలేదనేసి అయితే ఆ Kavitha గారు బాధపడ్డారు నిన్న ప్రెస్ మీట్లో.
అంటే ఇప్పుడు ఆ Kavitha గారు ఇరవై నెలల నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలకతుర్తి దగ్గర మేము సభ పెట్టుకున్నామండి. సభ పెట్టుకోగానే ఒక లేఖ అనేసి అమెరికాకు పోగానే లేఖ రాసిండ్రు. లేఖ అమెరికా నుంచి వెళ్ళి బయటికి రాగానే లేఖ విడుదలవుతుంది. మేమేమో విజయోత్సవం, రజతోత్సవం విజయోత్సవం అయిందని మేము సంబరాలు చేసుకుంటాం.
అవును,
లేఖ రాగానే ఆ టాపిక్ మొత్తం డైవర్ట్ అయిపోతుంది.
అది లీక్ చేసింది మీరే కదా.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు హరీష్ రావు గారు ఏదైతే చీల్చి చెండానేందో అసెంబ్లీలో కాళేశ్వరం మీద అవినీతి జరగలేదని ముచ్చెమటలు పట్టించిండ్రో మంత్రులకు, ఎమ్మెల్యేలందరికీ, కాంగ్రెస్ బీజేపీ నాయకులకు, ఆ టాపిక్ డైవర్ట్ కావడానికి మళ్ళా హరీష్ గారు అవినీతి పరుడు అని చెప్తారు. ఇవన్నీ సంఘటనలు చూస్తే ఎవరి కోసం ఎవరు చేస్తున్నారు, ఎవరు చేపిస్తున్నారు అనేది మీకే అర్థమైపోతుంది అది.
Okay madam, thank you madam Pavani Goud గారు, మీరు మాకు టైం కేటాయించినందుకు thank you అండి.
Thank you, thank you, thank you.
ఇది బీఆర్ఎస్ సంబంధించిన పావని గౌడ్ ఎవరైతే ఉన్నారో తను ఇలా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. బట్ ఆమె ఈమెకు కూడా సన్నిహితురాలే, కానీ ఫైనల్గా అయితే కేసీఆర్ బాప్, మా బాప్ కేసీఆర్ అని అయితే అంటారు ఈమె ఎవరైతే మన పావని గౌడ్ గారు ఉన్నారో. చూద్దాం, రెండు రెండు రోజుల్లో Kavitha ఏదైతే కార్యాచరణ ప్రకటిస్తా అని చెప్పారో దానికి సంబంధించిన రెండు రోజులు వెయిట్ చేసిన తర్వాత చూద్దాం ఏం జరిగిద్దో. చూస్తూనే ఉండండి Sasi TV. Thank you.